గ్రామ పంచాయతీ ఎన్నికలలో డబ్బుకు మద్యానికి ఆశపడి ఒక అవినీతి పరుడిని గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం వలన ఆ గ్రామ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అనేది తెలియజేయడమే మా ఈ చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం.
మనకు ఓట్లు పడాలంటే మందు పైసలు పంచడం కాకుండా అవసరమైతే కాళ్ళు పట్టుకోవాలి.
పట్టుకుందా కాలుగా.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. ఓ ప్రసాదం ఉందా?
ఎవరు?
అన్న నమస్తే.
నమస్తే.
నమస్తే
దానా కూర్చుంటుందా? ఏందన్నా ఏం పని మీద వచ్చినావు?
అన్న, ఈసారి సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్ పోటీ చేస్తున్నాను అన్న. మీ ఇంట్లో 2 ఓట్లు ఉన్నాయి కదా, 2 ఓట్లు నాకే, బ్యాట్ గుర్తున్నాను. శివ ఇట్లా పర్సులోకి డబ్బులు తీరా.
ఏ వద్దు వద్దు వద్దు.
మరి పైసలు ఏం తీసుకుంటారు? మందన్న తాగుతారా?
ఏ మనూరు వద్దు వద్దు.
ఎట్లా దొరకట్లేదు కారణం.
ఏ వద్దు వద్దు, లేదు లేదు. నీకే ఇస్తలే, వద్దు నీకే తోడు.
ఇంట్లో 2 ఓట్లు నాకే ఇక.
సరే సరే.
నమస్తే తమ్మి.
నమస్తే అన్న. నమస్తే అన్న. నమస్తే. ఏం పని మీద వచ్చారు?
నమస్తే తమ్మి, ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఇంట్లో ఉన్న 2 ఓట్లు సర్పంచ్గా పోటీ చేస్తానా. మన బ్యాట్ గుర్తు, ఇంట్లో ఉన్న 2 ఓట్లు నాకే.
సరే అన్న, తప్పకుండా ఇస్తా.
శివ ఇట్లా ఇగో తమ్మి డబ్బులు, ఇంట్లో ఉన్న 2 ఓట్లు నాకే.
సరే అన్న, తప్పకుండా ఇస్తా.
బ్యాట్ గుర్తు మర్చిపోవద్దు, బ్యాట్ గుర్తు మనది.
ఓకే అన్న, తప్పకుండా ఇస్తా.
సరే తమ్మి, మర్చిపోకు అసలు.
నమస్తే అన్న.
సార్.
చెప్పండి.
సర్పంచ్గా పోటీ చేస్తాను ఈసారి.
అన్న కంగ్రాలేషన్స్.
Thank you అన్న. మనది బ్యాట్ గుర్తు, ఇంట్లో ఉన్న రెండు ఓట్లు మనకి వాడాలి.
మా మీకే వేస్తాం అన్న.
సరే డబ్బులు
ఏ పైసలు ఎందుకన్నా? ఏ వద్దన్నా, ఏ వద్దు, ఏ ఉంచుకోనా.
మరి మంది గిట్ల తాగుతా అన్న?
ఓకే, తాగుదాం.
సరే.
సర్పంచ్గా గెలిచిన ఒక సంవత్సరం తరువాత.
సర్పంచ్ గారు నమస్తే. సర్పంచ్ గారు,
ఎందుకు ఏం పని మీద వచ్చినావు
రెండు రోజుల నుంచి నల్ల పని కోసం తిరుగుతున్నా, ఇంకా పని కాలేదు సర్పంచ్ గారు.
అంటే వీని నల్ల
ఫసక్.
చేద్దాం పో.
మీరు పని చేస్తారనే కదా మీకు మీ ఓట్లేసి గెలిపిస్తుంది, మీరే ఇట్లా చేస్తే ఎట్లా సర్పంచ్ గారు?
దానికి వేసిన ఓటు పైసలు తీసుకోలే, రేపు 2 రోజులు పట్టుకున్నా మన వచ్చి పని చేసిపోతారు.
ఓకే సర్పంచ్ గారు, వెళ్ళొస్తా.
సరే మంచిది, పోయిరా.
నమస్తే సర్పంచ్ గారు.
కూర్చోబే.
నమస్తే సర్పంచ్ గారు.
నమస్తే. ఎందుకు ఏం పని మీద వచ్చినావు?
సర్పంచ్ గారు, లోన్ కోసం మీ చుట్టూ నెల నుండి తిరుగుతున్నా, ఆ లోన్ ఇంకా రాలేదు. ఆ డబ్బులు చాలా అవసరం నాకు, దయచేసి అర్థం చేసుకోండి.
చూద్దాం తీ, ఏం బాధపడకు.
చూద్దాంలే కాదు సర్పంచ్ గారు, ఆ డబ్బులు నాకు చాలా అవసరం, దయచేసి అర్థం చేసుకోండి.
అవసరం అనేది కాబట్టి కారులో పట్టుకోవాలి, అర్థమైందిగా?
దయచేసి అర్థం చేసుకోండి సార్.
వద్దులే వద్దులే, చేద్దాం. సరే చేద్దాం తీ, ఏం బాధపడకు.
సరే సర్పంచ్ గారు వెళ్ళొస్తా, మర్చిపోకండి.
సరే వెళ్ళిరా. అరే మొన్న ఎలక్షన్ వినకాలే ఎర పట్టుకున్నాయి.
అవునరా వీనే.
అవును సార్ సర్పంచ్ గారు.
నమస్తే. ఏంది కదా, ఏం పని మీద వచ్చినావు?
ఏమే సర్పంచ్ గారు, మా అవ్వ పింఛన్ ఇప్పిస్తా అన్నారు, నెల రోజుల బట్టి తిరుగుతున్నా, ఇంతవరకు ఏమే.
వస్తే వస్తే అదే పని మీద ఉన్నా.
అదే పని మీద ఉన్నాడు, కాగితాలు సంతకం పెట్టిండు, నెలలో వస్తాయి. సరే మీ దగ్గర అవును కళ్ళు ఏమవుతుంది?
ఓ 10 సీసాలు అయితే అవుతుంది అయ్యా.
సాయంత్రం సర్పంచ్ నేను వస్తాం, పరిస్థితులు కళ్ళుంచు.
సరే
నీ పని అయితే కాపో, సాయంత్రం వస్తాం పో.
నమస్తే సర్పంచ్, పోయేస్తా, కాలేజీ అల్ల అవుతాను.
సరే మంచి పేరా.
ఓ యాదన్నా మర్చిపోక, సాయంత్రం వస్తాం.
ఉంచా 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 దండాలే. ఓ ఏం కన్నా ఉన్నావానే?
ఉన్నాన్నా, రా రా రాయదన్నా, రా కూకోద్దా.
ఏమైందే ఏం కన్నా, ఎందుకు బాధపడతాను?
ఏం చెప్పమంటావు యాదన్నా, డబ్బులు తీసుకొని సర్పంచ్ గెలిపించిన, డబ్బులు తీసుకోకుండా మంచి ఆయనని గెలిపించిన అయిపో.
అనవసరంగా ఓటేసినావు, పైసలు తీసుకొని మద్యానికి బానిసై నువ్వు పైసలు తీసుకుని వేసినావు, నేను తాగేసిన. 5 సంవత్సరాలు బాధపడాలి. మా అవ్వకు పింఛన్ ఇప్పిస్తా అన్నాడు, ఇదివరకు వరకు ఇప్పియలేదు.
అవునన్నా, నల్ల గురించి నన్ను కూడా వారం నుంచి తిప్పుతాండు. 2000 పట్టుకొని వస్తే చేసిస్తా పోరా అని అన్నాడన్న. ఏం చేద్దాం?
ఇక తప్పదన్నా, ఇక ఓటేసినావు, వాళ్ళ బాధ భరించాలి. ఇక నేను వేస్తాన్నా, వాళ్ళ టైం అవుతా.
సరే అన్న, ఈసారైనా మందుకు డబ్బుకు ఆశపడకుండా మంచి వ్యక్తిని ఎన్నుకుందామన్నా.
సరే అన్న. సరే పోయేస్తా అన్న.
సరే అన్న.
డబ్బుకు మద్యానికి ఆశపడకుండా నీతి నిజాయితీ గల మంచి వ్యక్తిని గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవలసిందిగా గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాను. ఇట్లు మీ శివ.